కావలసిన పదార్థాలు: గోధుమ పిండి 1 కప్పు, బెల్లం అరకప్పు, నెయ్యి 2 స్పూన్లు, పాలు పిండి కలుపుకోవటానికి తగినన్ని, రూమ్ మేడ్ పాలు, రూమ్ టెంపరేచర్లో ఉండే పాలు, తినే సోడా చిటికెడు, మన 2 ఏళ్ళకి ఎంత వస్తే అంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న అరకప్పు బెల్లాన్ని గిన్నెలో వేసి 2 స్పూన్లు పాలు పోసి ఈ విధంగా కరిగేదా కరిగించుకోవాలి గోధుమ పిండి కలుపుకోవటానికి. ఈ కరిగిన మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం పిండిలో వేసుకుందాం. ఈ విధంగా వస్తుంది. ఎక్కువ వాటర్ కానీ పాలు కానీ ఎక్కువ వేయద్దు, ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతాయి. ఊర కరిగిస్తే సరిపోతాయి. ఇప్పుడు పిండి కలుపుకునేటప్పుడు మనం 1 స్పూను యాలకుల పొడి, ఒక పించంత సాల్ట్, తినే సోడా, నెయ్యి వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఈ వేసిన నెయ్యి అంతా బాగా పిండికి పట్టుకోవాలి. మనం ఇలా అన్నప్పుడు ఇట్లా ముద్దలాగా రావాలి పిండి. అప్పుడు నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లాన్ని దీనిలో వేసుకోవాలి పిండిలో. కొంచెం కరిగించిన బెల్లం కొంచెం వేడిగా ఉంది, చూసి కలుపుకోండి, చెయ్యి కాలకుండా.
ఇప్పుడు ఈ పిండిలో పాలు కొంచెం కొంచెం మనకి చపాతీ ముద్దలా వచ్చేటట్టు కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ. ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపి మూత పెట్టి ఒక అర్ధగంట సేపు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం కలుపుకున్న గోధుమ పిండిని ఈ విధంగా చపాతీలాగా చేసుకొని మన చిన్న చిన్న గ్లాస్ ఉంటే ఆ గ్లాస్తో కటింగ్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. అన్ని విధంగా చేసుకోవాలి. ఇంకా మరీ మందంగా కాకుండా పల్స్గా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి, ఒక ఇంచు మందంలో. ఇవన్నీ తీసి ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ ఎక్కిన తర్వాత బాగా కాగనవసరం లేదు. ఈ విధంగా కాగితే సరిపోతుంది. ఒక్కొక్కటి తిప్పుకుంటూ ఇలాగా సన్న సెగ మీద కాల్చుకోవాలి. ఒకేసారి హైలో పెడితే సరిగ్గా కాలవు బిస్కెట్స్. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. ఈ విధంగా పొంగుతూ వస్తాయి బాగా. అటు ఇటు మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. తొందరగానే ఫ్రై అయిపోతాయి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత బౌల్లో తీసుకుందాం. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు మన గోధుమ పిండి బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. సాయంత్రం పూట టీ టైంలో స్నాక్స్ లాగా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఎంతో ఇష్టంగా తినే ఈ గోధుమ పిండి బిస్కెట్స్ని మన కారుమూరి కిచెన్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎంతో సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. పైన క్రంచీగా లోపల స్మూత్గా ఉంటాయి. ఈ మైదా పంచదార తినకూడదని డాక్టర్లు చెప్తున్నప్పుడు మనం గోధుమ పిండి బెల్లంతో ఎంతో హెల్తీగా చేసుకున్నాం ఈ బిస్కెట్స్. ఈ హెల్తీ బిస్కెట్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, కారుమూరి కిచెన్ని. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిస్కెట్లు ఎలా వచ్చినాయో మీరు కూడా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.